మన షర్మిలక్క తెలంగాణను వదిలి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి మన కాంగ్రెస్లోకి అడుగుపెట్టింది. రాజన్న బిడ్డగా, ఒక ఆడబిడ్డగా ఆశీర్వదించాలంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మా అన్నయ్యకి సపోర్ట్ చేయండి అని చెప్పి ఆయన నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు విర్రవీగుతున్నాడు. ఆ షర్మిలమ్మ మన ఏపీలోకి అడుగుపెట్టిన తర్వాత జనాలు మొత్తం 100% ఉంటే ఒక 70% వరకు మా వైపే మొగ్గు చూపుతున్నారు. జనాల్లో మా జనసేన పార్టీకి అదేవిధంగా టీడీపీ పార్టీకి దోకానే లేదండి. గత 2 రోజుల నుంచి ఏపీలో జరిగిన కొత్త పరిణామాలు చూస్తూనే ఉన్నారు. అదేంటయ్యా అంటే అందరూ మాట్లాడుకుంటున్నారు, మన షర్మిలక్క తెలంగాణను వదిలి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి మన కాంగ్రెస్లోకి అడుగుపెట్టింది. దీన్ని మనం ఎలా తీసుకోవాలనేది ఇంకా ప్రజల మీదే భారం వేస్తున్నాము. ఎందుకంటే ఎవరైనా మన రాజన్న బిడ్డలు ఎవరన్నా ఉంటే మన రాజన్న బిడ్డగా, ఒక ఆడబిడ్డగా ఆశీర్వదించాలంటే మీరు షర్మిలమ్మకి మద్దతుగా ఒక్కసారి షర్మిలమ్మ వైపు చూసి షర్మిలమ్మతో వెనక నడుస్తారని చెప్పి మేము కోరుతున్నాము. ఈరోజు గతంలో చూశారు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మా అన్నయ్యకి సపోర్ట్ చేయండి అని చెప్పి ఆ తల్లి కానీ ఆ చెల్లి కానీ ఏ విధంగా తిరిగారనేది అందరూ చూస్తూనే ఉన్నారు. కానీ ఆ తల్లిని చెల్లిని గాలికి వదిలేసి ఆయన నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు విర్రవీగుతున్నాడు. ఈ నేనే రాజు నేనే మంత్రి అనే ఈ ధోరణి ఎప్పుడైతే ఆపుతాడో అప్పుడు అతను బాగుపడతాడు. అతను ఆపే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆయనకి పూర్తిగా సీఎం పదవి అనే ఆ పదవిలో ఆ ఉచ్చులో అతను గట్టిగా కూరుకొని పోయి ఉన్నాడు. ఆ ఉచ్చులో నుంచి బయటకు తీయడానికి మన షర్మిలమ్మ మళ్ళీ చూస్తే మన ఏపీలోకి అడుగుపెట్టింది. దీన్ని మనము ఏ విధంగా తీసుకోవాలనేది మన ప్రజలే నిర్ణయిస్తారు. ఎందుకంటే మన షర్మిలమ్మ మన ఏపీలోకి అడుగుపెట్టిన తర్వాత తీవ్ర పరిణామాలు చూస్తాము రాజకీయాల్లో అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే ఎలక్షన్స్లో ఈ ప్రభావం మాకైతే ఎటువంటి పరిస్థితిలో మా జనసేన పార్టీ అదేవిధంగా టీడీపీ పార్టీ మీద పడదండి. ఎందుకంటే జనాలు చాలా క్లారిటీగా ఉన్నారు. వాళ్ళు జనాలు మొత్తం 100% ఉంటే ఒక 70% వరకు మా వైపే మొగ్గు చూపుతున్నారు. ఒక 30% వరకు, ఆ 30%లో కూడా 20% వరకు మాకు ఎవరు ఏమి ఇస్తే అది తీసుకుంటాము, ఆ టైంలో మళ్ళీ మాకు ఏమనిపిస్తే అది చేస్తాము అన్నట్టు ప్రజలు ఉన్నారు. మిగతా 10% వరకు న్యూట్రల్గా ఉన్నారు. ఆ న్యూట్రల్ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు అయితే బాగుంటుందని చెప్పి. జనాల్లో మా జనసేన పార్టీకి అదేవిధంగా టీడీపీ పార్టీకి దోకానే లేదండి. రాబోయే కాలంలో మేము మా జనసేన పార్టీ టీడీపీ పార్టీ ఉమ్మడిగా ప్రభుత్వాన్ని స్థాపిస్తామని చెప్పి మేము బల్లగుద్ది చెప్తున్నాం.